పవిత్ర రంజాన్ మాసంలో పేదలకు సాయం చేయడం సంతోషంగా ఉందని కడప నగర యువజన నాయకులు జరుగు రాజశేఖర్ రెడ్డి అన్నారు. సుమారు 150 పేద కుటుంబాలకు రంజాన్ కిట్లను పంపిణీ చేసినట్లు రాజశేఖర్ తెలిపారు. దేవుడిచ్చిన దాంట్లో కొంత పేదలకు పంచాలని అన్నారు. రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని కడప నగరంలో యువజన నాయకులు జరుగు రాజశేఖర్ రెడ్డి పేదలకు రంజాన్ కిట్లను పంపిణీ చేశారు. స్థానిక రవీంద్రనగర్లో రంజాన్ కిట్ల పంపిణీ కార్యక్రమంలో రాజశేఖర్ రెడ్డి తమ సహచరులతో పాటు పాల్గొని పేదలకు పంచిపెట్టారు. సుమారు కుటుంబాలకు రంజాన్ కిట్లను పంపిణీ చేసినట్లు రాజశేఖర రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా పేదలకు రంజాన్ కిట్లను పంచడం జరిగిందన్నారు. దేవుడు తమకిచ్చిన దాంట్లో కొంచెం పేదలకు పంచడం సంతోషదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రముఖులు రౌఫ్ సిద్దిక్, జిలాన్ తదితరులు పాల్గొన్నారు.
ఏటా ప్రతి సంవత్సరం నిర్వహించేటువంటి ఈ యొక్క రంజాన్, పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాసాలు ఎంతో నిష్టగా ఉండేటువంటి మన ముస్లిం సోదరి సోదరీమణులకు అందరికీ కూడా, వాళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన చేయూతని అందించాం. అంటే ఏ విధంగా అంటే సరుకులు అనేది మనం గ్యాదర్ చేసి ఆ సరుకులన్నీ కూడా దాదాపు ఒక 100 నుంచి 160 కుటుంబాలకి ప్రతి ఒక్కరికి కూడా మనమే పేరు పేరున అందించి వాళ్ళకి వాళ్ళు చేసేటువంటి ఉపవాసాలకు కూడా మనం మన వంతు ఒక సహాయంలాగా తోడ్పడుతున్నాం. ఈ పోయిన సంవత్సరం కూడా నిర్వహించాం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా నిర్వహించాలని చెప్పి వాళ్ళందరికీ కూడా మేము తోడుగా ఉండి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో కూడా, ఇదే కాకుండా మరి ఎన్నో కూడా చేయాలని చెప్పి కోరుకుంటాం. దీనికి సహకరించినటువంటి మన అబ్దుల్ రౌఫ్, మా అంకులు, తర్వాత వాళ్ళ అబ్బాయిలు అందరం కలిసి కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళందరికీ కూడా మేము హెల్ప్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం నన్ను ఇన్వైట్ చేసి నన్ను ముందు పెట్టి ఇందులో నేను ఒక భాగంని అయినందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి కూడా నేను మన రౌఫ్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
जरूर राजशेखर रेड्डी का बेटा राजशेखर रेड्डी आया, मुसलमानों के वास्ते अच्छे ताल्लुकात हैं उनके। मुसलमान ये जात पात नहीं सरका, मुसलमान क्या हमें क्या सब क्या करने का एक हिसाब से ये जो रमज़ान मुबारक का एक तोहफ़ा गरीबों तक पहुंचाने का इंतज़ाम करे हैं दोनों मिलके, बाप बेटे और भाया मिलको सब पूरे एक कुटुंबम यानी ये पूरा घर पूरा मिलको पूरा अच्छा साथ देते हैं उन्होंने मुसलमानों को। अच्छे व्यापार हैं, हाँ, राजा ज्वेलर्स करो बोल को वैसा। इसमें आप हमारा नानी एकदम पावरफुल सपोर्ट हो। <laughs> उन्हें शुरू करा सो जो नानी इसे, हाँ, कुछ करेंगे कुछ क्या ये करेंगे रब बोल को बुला को मुझे स्टार्टिंग में शुरू करा सोचने वो कंटिन्यू करना कर को सबसे दुआ करते हैं।
సాల్ సాల్.
होता है क्या है ना। अस्सलाम वालेकुम।